ఏర్చూరి సింగయ్య కవి సంస్కృత తెలుగు కవులకు ఈ విధంగా నమస్కరిస్తున్నాడు. పరమ సమాధి దుర్యున్ పటు పావన కర్మ విధేయ దేవతావర నరవంజున్ సద్విమల వాక్యున్ జనార్దన కీర్తన క్రియాభరణ సమర్థున్ వేదచయ పారగున్ భవ్యున్ త్రికాలవేదిన్ బాసురమతిని కొల్చుట ఒప్పున్ బుధశోభుతిన్ పుణ్యున్ పరాశరాత్మజున్ వ్యాసుని భగవత్పద సంవాసుని ఆగమ పురాణవర విష్ణుకథ వాసుని నిర్మల కవిత అభ్యాసుని పదపద్మ యుగము భావింతుమదిన్. పరమ పుణ్యచరిత్రుడు పరాశర మహర్షి పుత్రుడు అయిన వేదవ్యాసుని పాదపద్మాలను పవిత్రమైన మనస్సుతో భావిస్తాను. ఆ మహానుభావుడు ఎంతో నిశ్చలమైన అంతరంగం కలిగినవాడు, అత్యంత పావనములైన సత్కృత్యములు ఆచరించేవాడు, నరులకే కాక సురలకు సైతం నమస్కరింపదగినవాడు, మాలిన్యము లేని మంచి వాక్కులు కలిగినవాడు, విష్ణు సంకీర్తనములో నిష్ణాతుడు, వేదవేత్త, భూత భవిష్యత్తు వర్తమానాలు గుర్తించినవాడు, భవ్యుడు, బుధజన సంసేవ్యుడు. ఇంకా ఆ మహాత్ముడు భగవత్పద కమల విధేయుడు, ఆగమ పురాణ ధురీణుడు, హరికథాపారీణుడు, కమనీయ కవితా ప్రవీణుడు. వర కవిత్వ ఉద్రేకి వాల్మీకిని కొనియాడి భాగవతార్థ వైభవమును పలుకు శుకమంజుల ఆలాపున్ శుకయోగిని ప్రార్థించి బాణమయూరుల ప్రతిభ నుడివి బాస సౌమిల్లక భారవి మాగుల ఘన సుధా మధుర వాక్యములను తలంచి కాళిదాసున్ కవీంద్ర కల్పవృక్షమును కొలిచి నన్నపాచార్యు వర్ణనలను పొగిడి బలయన్ తిక్కన సోమయాజులను భజించి ఎర్రనామాత్యు భాస్కరున్ ఇచ్చన ఉనిచి సుకవి సోముని నాచన సోముని ఎరంగి కవి మనోనాథున్ శ్రీనాథు ఘనత మెచ్చి ఉత్తమ కవితావేశము ఉరకలు వేసే వాల్మీకి మహర్షికి వందనము చేస్తాను. భాగవత పరమార్థాన్ని చక్కగా వివరించి చెప్పిన శుకయోగిని స్తుతిస్తాను. ప్రతిభానిధులైన భట్టబానుణ్ణి మయూర కవిని కొనియాడుతాను. సుధా మధురోక్తులకు పేరెన్నికగన్న బాసుణ్ణి సౌమిల్లకుణ్ణి భారవిని మాగుణ్ణి సంస్మరిస్తాను. కవులపాలిట కల్పవృక్షమైన కాళిదాసుణ్ణి కైవారం చేస్తాను. నన్నపార్యుణ్ణి తిక్కన సోమయాజిని ఎర్ర ప్రగడను భాస్కరుణ్ణి ప్రస్తుతిస్తాను. సుఖ విలలాముడైన నాచన సోమునికి నమస్కరిస్తాను. కవిజన మనోనాథుడైన శ్రీనాథునికి కైమోడ్పులు ఘటిస్తాను. ఎమ్మెలు సెప్పనేలా జగమెన్నంగన్ పన్నగరాజశాయికిన్ సొమ్ముగా వాక్య సంపదలు సూరలు చేసిన వానిని భక్తిలో నమ్మిన వానిని భాగవత నైష్టికుండై తగువానిని పేర్మితో బమ్మెర పోతరాజును కవి పట్టపురాజును తలంచి మ్రొక్కెదన్. ఎక్కువ మాటలు మాట్లాడటము ఎందుకు? జగమంతా మెచ్చగా పన్నగరాజు శయ్యపై పవలించే భగవంతునికి తన కవితా సంపదలు అనే నగలను కోకొల్లలుగా సమర్పించుకున్నవాడు, భక్తి విశ్వాసాలతో పరమనిష్టతో భాగవత మహాగ్రంథాన్ని రచించినవాడు, కవిరాజులకు పట్టపురాజు అయిన బమ్మెర పోతరాజును తలంచి తలవంచి నమస్కరిస్తాను.